Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మంచి డ్రెస్ అనమాట, కట్ వర్క్ లాంగ్ డ్రెస్. ఇది కుట్టినప్పుడు కొన్ని master చెప్పిన tips ఉన్నాయి. దాంతోపాటు మీకు కట్ వర్క్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా master క్లియర్ చెప్పారు. చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి కట్ work dress అనమాట. మనకి dress back drop neck, front boat neck. అయితే దాని కట్ వర్క్ ఎలా చేయాలో ముందు మన బటన్ పేస్టింగ్ని ఇట్లా సెంటర్లో జాయిన్ చేసుకోవాలి. మిషన్ కుట్టు కనపడుతుంది చూసారు, అలా జాయిన్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్న తర్వాత ఇట్లా మనం ఏదైనా ఒకటి మూత దాని ఏదైనా దాంతో అలా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఐరన్ చేసేటప్పుడు అది తీస్తారు. అలా జాయిన్ చేస్తుంటే రెండు సైడ్లు వీట్ రోల్ వస్తుందంట. అది మీరు కూడా తెలియని వాళ్ళు ఉంటే పాటించండి. సెంటర్లో రెడ్ కలర్ దారం చూసారు, అది కుట్టు అనమాట. రెండు నెట్లు కలిపి ఐరన్ చేసుకునేటప్పుడు కూడా చాలా విషయాలు మనం పాటించాలి. ఎటు నెట్ ఎట్లా జాయిన్ చేస్తే అట్లానే వెళ్ళిపోద్ది. మనం మెజర్మెంట్ చూసుకొని జాయిన్ చేసుకోవాలి. చూడండి, అన్ని కేర్ తీసుకునే డ్రెస్. ఎందుకంటే మనం ఐరన్ చేసేటప్పుడు పక్కకు వెళ్ళిపోయింది అనుకో, నెట్ షేప్ కూడా పక్కకు వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఐరన్ చేసేటప్పుడు రెండు సమానంగా పెట్టి ఐరన్ చేయకపోతే ఒక సైడ్ నుంచి చేసుకుంటూ వచ్చారనుకో కంపల్సరీ నెట్లో తేడా వస్తుంది అనమాట. ఇదే కాదు, చాలా షేపులు కూడా పేస్టింగ్తో వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకు చుట్టూ కట్ చేసుకొని ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. మనం పేస్టింగ్ చేసేటప్పుడు తెలిస్తే మెరిసెటల్ కింద ఉందంటే ఐరన్ హీట్ అవుతుంది, మంచిగా అతుక్కుంటుంది అనమాట. మెరిసేది పైన ఉంటే ఐరన్ బాక్స్ అతుక్కుంటుంది. చుట్టూ ఒక పాదం మందం క్లాత్ వదిలిపెట్టి ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఏదైతే ఉంటుందో ట్రాస్ పోతే నెట్ కూడా ట్రాసే వస్తుంది అనమాట. మొత్తం చూసుకోవాలి. ఇలా మొత్తం కూడా డ్రెస్ మొత్తం కుట్టుకోవాలి. అందరైతే master కిట్ వివరాలు పూర్తిగా చెప్పనని చాలా ఫోన్స్ అనమాట. ఎన్ని ఫోన్స్ ఉంటే అన్ని ఫోన్స్ వస్తున్నాయి. ఎందుకంటే మీ వల్ల మేము మంచిగా నేర్చుకుంటున్నాం మేడం, ఇంట్లోంచి బయటకు వెళ్ళకుండా ఉండి నేర్చుకుంటున్నాం, మీరు మంచి అవకాశాన్ని ఇచ్చారు. ఏదైనా ఒక చోట ఫ్రీగా నేర్చుకున్నా మాకు 4-5 నెలల టైం వేస్ట్ అవుతుంది. మీరు మంచి అవకాశం ఇచ్చారు మేడం. అట్నే master కిట్ కూడా ఇచ్చి మమ్మల్ని మాస్టర్ని చేయండి మేడం అని చాలామంది అడుగుతున్నారు అన్నమాట. చాలామంది ఫోన్లు వస్తున్నాయి. నేను చేస్తాను ఆ వీడియో. నేను అందరూ ఎక్కువ మంది అయితే రేట్ తగ్గించమని మాస్టర్తో మాట్లాడుతున్నాను. అంతా డిసైడ్ అయిన తర్వాత మేబీ రేపు ఎల్లుండిలో వీడియో చేస్తాను దాని గురించి పూర్తి వివరాలతోనే. ఎందుకంటే ఎవ్వరు ఎన్ని కామెంట్లు ఎన్ని అనుకున్నారో నా అంబిషన్ ఏంటి, నేను అంటే అందరూ ఇప్పుడు ఒక ఆశయాన్ని అందరూ నచ్చాలని లేదు, అందరూ నచ్చకపోవాలని లేదనమాట. ఎన్ని ఎవరెన్ని అనుకున్నారో నా ఒపీనియన్ ఏంది, నేను ఇంట్లో ఉండి టైం వేస్ట్ కాకుండా నేర్చుకొని master కటింగ్ రావాలి, మాస్టర్స్ రావాలన్నదే కాబట్టి దానికోసం నేను ఎంత శ్రమ చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను అనమాట. అంటే ఇప్పుడైతే ఇలా సమానంగా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత కూడా ఐరన్ చేసుకోవాలి. మాకైతే ఆ రోజు కరెంట్ లేదు, ఐరన్ కాలేదన్నమాట. ఇప్పుడు సమానంగా జాయిన్ చేసుకున్నారు చూడండి. జాయిన్ చేసుకున్న తర్వాత లైనింగ్ కట్ చేసుకుంటున్నారు.
నేనైతే ఆల్మోస్ట్ అన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పి కొన్ని తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు డాట్ కూడా అలా పాయింట్ పెట్టుకోవాలి కంపల్సరీ. డాట్ కూడా పాయింట్ పెట్టుకొని డాట్ వేసేటప్పుడు మెయిన్ డాట్ ఇప్పుడు ఈ డాటే కదా అనుకుంటాం, ఈ డాట్ని బట్టి కూడా బయట పైన షోల్డర్ జారటం అనేది ఉంటుంది అనమాట. మనం డాట్ ఎక్కడో చివరికి వేసేస్తారు, అలా వేయకూడదు. మనం డాట్ పాయింట్ పెట్టుకోవాలి. బ్రస్ట్ పాయింట్ని బట్టి బ్యాక్ డాట్ పాయింట్ ఉంటుంది. వేసేటప్పుడు ఇట్లా జారిపోయి ఇట్లా అది సెంటర్లో అలా కుట్టేసి డాట్ వేసుకోవాలి, లేకపోతే బొండ్రు వచ్చినట్టు వస్తుంది అనమాట. నేనైతే ఇంపార్టెంట్ పాయింట్లన్నీ కవర్ చేస్తాను ఏదైనా కుట్టేటప్పుడు. ప్రతిదీ అందరూ మొత్తం వీడియో ఎంత ఉంటే అంత పెట్టమంటున్నారు, అట్లా పెట్టలేమండి. చూడాలని మీకు కూడా అనిపించింది. మనకి కావాల్సింది ఏంది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఐటమ్స్ అయితే నేను కవర్ చేసి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు అలా సెంటర్లో కుట్టేసుకోవాలి. డాట్స్ వేయటం అయిపోయిన తర్వాత చూడండి సెంటర్లో కుట్టేసుకొని మనం ఐరన్ చేసి పెట్టుకుని ఇది బ్యాక్ నెక్ ఐరన్ చేసుకున్న పేస్టింగ్లు దీనిపైన పెట్టుకోవాలి. పెట్టుకొని సమానంగా అన్ని మళ్ళీ ఎటు పడితే అటు పోద్ది అనమాట. పెట్టుకొని దీన్ని కూడా కదలకుండా ఒకసారి మధ్యలో కుట్టేసుకోవాలి. ఇది కూడా పక్కా పోకుండా ఒకసారి కుట్టేసుకోవాలి. మా మేడం మాకు అన్నీ పెట్టండి మేడం, పిన్ టు పిన్ అంటే ఇప్పుడు మొత్తం వీడియో పెడితే మీరు చూడాలని ఇంట్రెస్ట్ ఉంది. మనకు కావాల్సిన మెయిన్ టాపిక్స్ ఏంటి? ఇప్పుడు బట్రం వేస్తున్నాం. బట్రం వేసేటప్పుడు మెయిన్ టిప్ ఏంటి? బట్రం మీద పోకుండా దాని పక్క నుంచి పోవాలి. అలాంటి టిప్స్ అన్నీ కవర్ చేస్తున్నారు కాబట్టి మీరు ట్రై చేసిన ప్రాబ్లం ఉండదు. మొత్తం పెట్టమని అడుగుతున్నారు, మొత్తం పెట్టడం సాధ్యపడదు అనమాట. మీకే డిస్టర్బ్ అయ్యేది, ఇంట్రెస్ట్ ఉండదు. అలా బట్రం పక్క నుంచి కుట్లు వేసుకున్న బట్రం మీదకైతే వెళ్ళొద్దు. బట్రం పక్క నుంచి కుట్లు వేసిన తర్వాత అలా కట్ చేసుకోవాలి మధ్యలో ఉన్నది. పేస్ట్ని పెట్టేటప్పుడు కూడా చూసారా మంచి వైపు పెట్టారనమాట, క్లాత్కి మంచి వైపు పెట్టారు. ఇప్పుడు బోర్లా తిప్పితే లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి అలా సెంటర్లో కూడా కట్ చేసుకొని అలా వెళ్ళతోనే లూజ్ అనుకోవాలన్నమాట. ఫస్ట్ లూజ్ అనుకున్న తర్వాత కార్నర్స్ దగ్గర ఏమైనా ఉంటే స్క్రూ డ్రైవర్తో వాటితో సెట్ చేసుకోవాలి. ఇప్పుడు అట్లా కార్నర్ ఉంది కాబట్టి స్క్రూ డ్రైవర్తో సెట్ చేసుకోవాలి. నేనైతే ఆల్మోస్ట్ 3 పాయింట్స్ అన్ని కవర్ చేస్తున్నా. ఇప్పుడు అట్లా లూజ్ అనుకోవాలన్నమాట. అట్లా లూజ్ అనుకున్న తర్వాత ఫ్రీ అవుతుంది. ఫ్రీ అయిన తర్వాత ఐరన్ చేయాలి, పైన కుట్టేయద్దు. పైన కుట్టేస్తే లుక్ పోద్ది అన్నమాట. అట్లా మొత్తం అట్లా లూజ్ అనుకొని చూడండి, లూజ్ అనుకుని మంచి షేప్ వచ్చింది కదా. ఇప్పుడు పైన స్టిచ్ చేయదు, కొంతమంది చివరి స్టిచ్ చేస్తారనమాట. అలా స్టిచ్ అయితే లుక్ పోద్ది. ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రిన్స్ కట్ వేసేటప్పుడు కూడా చూడండి అందరూ తప్పు చేస్తున్నారు. మనకి నెట్ పార్ట్ కింద ఉండాలి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉండే పార్ట్స్ పైకి ఉండాలన్నమాట. ఇటు వేసినా అటు వేసినా అలా లేకపోతే అప్ అండ్ డౌన్ వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఒక పార్ట్ లూజ్ వదులుకుంటూ వేయాలి, ఇంకో పార్ట్ ఏమో కింద ఉన్న పార్ట్ కొంచెం టైట్ పట్టుకోవాలి కాబట్టి, లేకపోతే ఆ పఫ్ రాదు. ఇట్లా ఏ పార్ట్ వేసినా కూడా మనం క్లాత్ని తిప్పుకున్నా కూడా ఈ మాత్రం మిషన్ మనకి వేసేటప్పుడు పైనే ఉండాలి, లెఫ్ట్ రైట్ ఉన్న పార్ట్స్ మాత్రం ప్రిన్స్ కట్లో. అదొక ఇంపార్టెంట్ విషయం అండి. అందరూ అలా వేయట్లేదు. ఎడ్రెస్ట్ ఉన్న క్లాత్ని కట్ చేయడం వల్ల మొత్తం పఫ్ మొత్తం పోతుంది. అదొక ప్రిన్స్ కట్ కుట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. మీకు తెలుసు కదా డ్రెస్ ప్రిన్స్ కట్ వేరు, ఒకవేళ కుట్టాలంటే డ్రెస్ ప్రిన్స్ కట్ పెట్టాలంటే వేరు, మనకి బ్లౌజు పెట్టాలంటే వేరే తెలుస్తుంది మీకు. మా స్టూడెంట్స్కి అయితే master క్లియర్గా చెప్పారు ఎందుకు ఏం డిఫరెన్స్ అనేది. ఇప్పుడు అట్లా ప్రిన్స్ కట్ అయిన తర్వాత వేసుకున్న తర్వాత ఐరన్ చేసుకుని వచ్చారు master. ఐరన్ చేసిన తర్వాత పైన మాత్రం కంపల్సరీ కుట్టేసుకోవాలన్నమాట. ఏది ప్రిన్స్ కట్ మీద అలా కుట్టేసుకోవాలి. చూసారా, ఐరన్ చేశారు కట్ వర్క్ ఇంకేం కుట్టేయలేదు పైన. అలా కుట్టేసుకోవాలి కంపల్సరీ. కుట్టేస్తే లుక్ బాగుంటుంది అనమాట, ఆ లుక్ బాగుంటుంది. నేనైతే అన్నీ కవర్ చేస్తున్నాను. మా స్టూడెంట్స్ కూడా 1 by 1 late అవుతుందేమో, ఎందుకంటే నేను పెద్ద స్థాయిలో ఉన్నదానికి కాదు, మీకు హెల్ప్ చేయాలనే సంకల్పం తప్ప నాకు జీరో ఫైనాన్స్ అనమాట. నన్ను చూసి అందరూ అయిపోయా అనుకుంటారు. నాకు కనీసానికి ఇంట్లో పని మనిషి కూడా లేదనమాట. నాకు మార్నింగ్ 7కే ఫోన్లు స్టార్ట్ అవుతున్నాయి. కొంచెం ఫోన్ చేసేటప్పుడు 9 వరకు నాకు ఇంట్లో పని మనిషి కూడా లేరు. కొంచెం ఫోన్ చేసేటప్పుడు చూసుకోండి. ఇప్పుడు మరీ మార్నింగ్ అంటే నేను పనిలో ఇంట్లో బిజీగా ఉంటాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ లాట్ అనమాట. చూడండి, ఇది షోల్డర్ లాట్ వేసేటప్పుడు ఎలా వేస్తున్నారో చూడండి. షోల్డర్ లాట్ వేస్తే షోల్డర్ మీద లుక్ బాగుంటుంది అనమాట. మన ఫినిషింగ్ అనేది ముందు మన షోల్డర్ మీదనే కనపడుద్ది. షోల్డర్ లాట్ వేసేటప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ పై కింద పెట్టేసి ఫ్రంట్ పార్ట్ దాని పైన పెట్టారు. పెట్టి అది సమానంగా చూసుకొని ఇట్లా తిప్పేశారు చూడండి. మీరు చూస్తే అర్థమైపోతుంది, ఒకసారి చూస్తే అర్థమైపోతుంది. బ్యాక్ పార్ట్ కింద ఉంది, ఫ్రంట్ పార్ట్ పైన ఉంది. దాన్ని ఎలా దాన్ని ఆ నెట్ వరకు తిప్పేసుకొని అక్కడ కుట్టేసుకుంటున్నారు. కుట్టేసిన తర్వాత రివర్స్ తీసేస్తే అది లాట్ పడిద్ది అనమాట. షోల్డర్ ఫినిషింగ్ బాగుంటుంది. నేనైతే ఏది చేసేటప్పుడైనా ఇంపార్టెంట్ విషయాలన్నీ కవర్ చేస్తున్నాను. అయినా కూడా ఇంకా మొత్తం పెట్టండి అంటున్నారు. ఇప్పుడు నేను ఇది కుట్టిన తర్వాత మేడం ఈ సైజు కాదు, సైజులు అనేవి కటింగ్లో తేడా ఉంటుంది కానీ స్టిచ్చింగ్లో ఎటువంటి తేడా ఉండదు. స్టిచ్చింగ్ అన్నీ ఒకే విధంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అలా అయితే మనకి కటింగ్ వస్తుంది. మనకి అక్కడ సారీ కటింగ్ రాదు, లాక్ పడిపోద్ది, మనం మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట. అలా షోల్డర్ అయితే లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకొని కుడితే బాగుంటుంది. అట్లా లూజ్ అనుకోవాలి. అనుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకోవాలి. మాకైతే ఆ రోజు కరెంట్ లేదు, చాలా ప్రాబ్లం అయింది. ఐరన్ బాక్స్ రాలేదు, ఇన్వర్టర్ మీద ఐరన్ బాక్స్ రాదు కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ నెట్లన్నీ జాయిన్ చేసుకుని షోల్డర్ జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అనమాట. హ్యాండ్ కూడా అలా జాయిన్ చేసుకోవాలి. మీరు అనుకుంటున్నారు మేడం అంటే హై రిచ్ ఏమో అయిపోయాం మేడం అంటే మీకు హెల్ప్ చేయాలి. ఎందుకంటే బయటకు వెళ్ళనివ్వని వాళ్ళు ఉంటారు, బయటకు వెళ్ళే ఫెసిలిటీ లేని వాళ్ళు ఉంటారు, దగ్గరలో ఇన్స్టిట్యూట్ లేని వాళ్ళు ఉంటారు. అందరికీ సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి మాస్టర్ కటింగ్ పోవాలని నా దృఢ సంకల్పం తప్ప నా దగ్గర మీరు అనుకున్నట్టు నేనేమి హైఫై కాదనమాట. పొద్దున్న లేచిన దానికి మీలా అన్ని పనులు నేను చేసుకోవాల్సింది. ఇంట్లో వంట అంట్లు బట్టలు అన్నీ నేను చేసుకోవాల్సిందేనండి. కొంచెం మీరు ఫోన్ చేసేటప్పుడు కొంచెం 8, 9 తర్వాత చేయండి ఫోను.
ఇప్పుడు అది నెక్స్ట్ హ్యాండ్ జాయింట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కింద లైనింగ్ను అది అటాచ్ చేసుకోవాలి. అది మన పైన కింద కట్ చేసుకున్న అంబ్రెల్లా పాయింట్ ఉంటుంది కదా. ఎందుకంటే అంబ్రెల్లా కట్ చేసుకునేటప్పుడు ఒకటి ఏంటంటే మనం నడుము ఎంత ఉంటుందో దానికన్నా 1 ఇంచ్ తక్కువ కట్ చేసుకోవాలి. కింద క్రాస్ కటింగ్లో ఎక్కువ వస్తుంది. లేకపోతే నడుము ఇది జాయిన్ చేసేటప్పుడు బాడీ పార్ట్ అటు ఒక ఇంచు ఇటు ఒక ఇంచు ఇది ఎక్కువ వస్తుంది. ఎక్కువ రావడం వల్ల ఏమైందంటే సైడు అనేది క్రాస్ పోద్ది అనమాట. అందుకోసమే మనకి డ్రెస్ కట్ చేసుకునేటప్పుడే కింద పార్ట్, ఇప్పుడు అంబ్రెల్లా పార్ట్ ఉంటుంది కదా, కింద బాడీ పార్ట్ కాకుండా అంబ్రెల్లా ఫ్రాక్ పార్ట్ ఒక 1 ఇంచ్ తక్కువ కట్ చేసుకుంటే మనకు సరిపోని వస్తుంది. ఎందుకంటే క్రాస్ కటింగ్ కాబట్టి ఇది క్రాస్గా వస్తుంది కాబట్టి అలా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా బాడీకి మనం సెంటర్ పాయింట్ చూసుకొని దీన్ని కూడా సెంటర్ పాయింట్ చూసుకొని అటాచ్ చేసుకోవాలి. ఒక సైడ్ పోనీయకూడదండి డ్రెస్ని ఎప్పుడైనా సరే సెంటర్ పాయింట్ చూసుకొని అటాచ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ నా అంబిషన్ ఏంటంటే ఇప్పుడు మనం ఎక్కడికైనా ఇన్స్టిట్యూట్ పోవాలని అన్ని ఊళ్ళకి ఆ ఫెసిలిటీ లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఆన్లైన్లో కూడా క్లియర్గా, అందుకే master కిట్ని కూడా మీకు అందుబాటులో తెచ్చింది. ఎందుకంటే ఇప్పుడు నేను నా షాప్లో 40 బ్లౌజులు కట్ చేస్తున్నానంటే దాని రీజన్ ఏంటి, master కిట్ నా దగ్గర ఉంది. నేను నేర్చుకున్న మాస్టర్ దగ్గర నేను కిట్ తీసుకున్నాను మొత్తం, అది మీకు అందించాలని. నాకు ఆఫ్లైన్ స్టూడెంట్స్ వచ్చినా ఏంటి, నేను కటింగ్ చేసిన అన్ని సైజులు ఇవ్వటం వల్ల ఫస్ట్లోనే మీకు అవతదోటం లేకుండా పని ఈజీగా అయిపోతుంది, ప్లస్ స్పీడ్గా అయిపోతుంది. ఫస్ట్ నుంచి కూడా మనకి ఫెయిల్ అవ్వదు అనమాట. ఇప్పుడు ఆ కిట్టు మన దగ్గర ఉండటం వల్ల, అదే మన దగ్గర లేకపోతే ఏమైందంటే మనం కట్ చేసేటప్పుడు కొన్ని వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఏదైనా రివర్స్ వచ్చి ఏదైనా ప్రాబ్లం వస్తే మనకి చెయ్యాలని ఇంట్రెస్ట్ పోతుంది. ఇంతకు ముందు రోజులాగా లేదనమాట. ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే టైలర్స్ బొటిక్లు తక్కువ ఉండి మనం ఒకసారి తప్పు చేసినా కస్టమర్ ఒక ఛాన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. మనం తప్పు చేసామంటే మనం 100 రైట్ చేసి ఒకటి తప్పు చేసినా 100 అడుగులు వెనక్కి పడ్డట్టే ఉంటుంది. అందుకోసం ఆ ఇబ్బంది ఏమి లేకుండా మాస్టర్ అన్నీ అనమాట సేఫ్ బెల్ట్తో సహా ఏ సైజు ఎట్లా అంటే 28 సైజు నుంచి 50 సైజు వరకు ప్రిన్స్ కట్లో, బోట్ నెట్లో, హై నెట్లో, కాలర్ నెట్లో, క్రాస్ కటింగ్లో కట్ చేసేస్తారు. డ్రెస్సులు స్ట్రైట్ కట్ పాయింట్లు కూడా మేజర్ సైజులు అన్నీ కూడా కట్ చేసి, బ్లౌజులు అయితే అన్ని సైజులు కట్ చేసిస్తారు. డ్రెస్సులు అయితే యూనివర్సల్ సైజులు అన్నీ కట్ చేసి మీకు ఇవ్వటం వల్ల ఏమైందంటే మీ పని ఈజీ అయిపోతుంది, మనకి కాన్ఫిడెంట్ పెరిగిద్ది అనమాట. మనకు ఉండాల్సిన ఒక ఆభరణం ఏంటి అందరూ అంటుంటారు అనమాట, మనిషి ఎప్పుడూ స్ట్రైట్గా ఉంటారంటే మనకు ఉండాల్సిన ఆభరణం ఏంటి, వర్క్, కాన్ఫిడెంట్. ఆ కాన్ఫిడెంట్ ఎప్పుడు వస్తుంది, మనం చేసేది సరైన వర్క్ అయినప్పుడు. మనం టెన్షన్ పడుతూ చేస్తూ రైటో తప్పో తెలియనప్పుడు దాన్ని ఏమవుతుందంటే మనలో కాన్ఫిడెంట్ దెబ్బతింటుంది. ప్లస్ దాంతోపాటు మనం భయం వల్ల లేట్ అవుతుంది, అన్నీ చూసుకోవాలంటే లేట్ అవుతుంది. అలా కాకుండా మాస్టర్ కిట్ మీ దగ్గర ఉంటే డైరెక్ట్ దాన్ని పెట్టి కట్ చేసుకోవచ్చు. మాస్టర్ ట్రైనింగ్ ఇస్తారు మనకి. అప్పుడు మనకి కొంచెం బాడీలో తేడా ఉన్నప్పుడు ఏందనేసి మనకి ట్రైనింగ్ ఇస్తాడు. షోల్డర్ అంత అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మాస్టర్ కటింగ్లో షోల్డర్ మైనస్ చాట్ అనమాట. షోల్డర్ మైనస్ చాట్ బయట గార్మెంట్లో షోల్డర్ మైనస్ చాట్ వేరు, మాస్టర్ షోల్డర్ మైనస్ చాట్ వేరు అనమాట. ఆ షోల్డర్ మైనస్ చాట్ మీ దగ్గర ఉంటే మీరు ఏ షోల్డర్ ఉన్నా, ఏ టైప్ డీప్ ఉన్నా, ఎలాంటిది ఉన్నా కూడా మీకు ఈజీగా మీకు అర్థమైపోద్ది అనమాట. అందుకోసం ప్రతి క్లాస్లో కూడా ఒక 5 minutes వరకు మనకి 5 to half an hour వరకు షోల్డర్ మైనస్ చాట్ గురించి డిస్కషన్ చేస్తారు మాస్టరు. నేను కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఏది మన క్లాస్లో 5 క్లాసులలోనే ఆన్లైన్ క్లాస్ ఎలా అయిపోయింది, 5 క్లాసులు కాదు, ఒక్కొక్క క్లాస్ 5 గంటలు ఉంటుంది అనమాట. అంత టైం వల్ల మనం మెయిన్ సబ్జెక్ట్లోకి వస్తాం కాబట్టి టైం వేస్ట్ కాకుండా మనకి అన్నీ కూడా కవర్ అయిపోతున్నాయి అనమాట. ప్రతి దానికి చార్ట్ ఇస్తారు మాస్టర్, అందుకోసం మనకి టెన్షన్ ఉండదు చార్ట్ ఇవ్వటం వల్ల. ఇప్పుడు లైనింగ్ రూమ్ అది డ్రెస్ జాయిన్ చేసేటప్పుడు కూడా చూడండి, ఇప్పుడు అట్లా నడుము దాకా జాయిన్ చేసుకుంటూ వచ్చినప్పుడు కొలతలు పెట్టుకుంటూ వచ్చారు. తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత తేల్చేస్తారు మనకి. తేల్చేసి లైనింగ్ లైనింగ్ సపరేట్ జాయిన్ చేసుకుంటారు, కింది cloth original cloth original separate join చేసుకుంటారు అనమాట. ఎప్పుడైనా అలా చేయకపోతే నీట్ ఫినిషింగ్ ఉండదు. ఇప్పుడు చూడండి, అది పైకి అనుకొని లోపల లైనింగ్ పట్టణ అనేసి ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకుంటున్నారు. అలా జాయిన్ చేసుకుంటే నెక్స్ట్ సారి వచ్చేటప్పుడు మనకి మనం లైనింగ్ని జాయిన్ చేసుకుంటారు. అలా రెండు సపరేట్ సపరేట్ చేయటం వల్ల ఫినిషింగ్ గుడ్ ఫీలింగ్, గుడ్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. తక్కువ లైనింగ్తో కట్ చేసినా కూడా సరిపోతుంది. ఇలా జాయిన్ చేసుకుంటారు. మనకేంటంటే క్రాస్ కటింగ్లో కూడా అన్ని సైజులకి చార్ట్ ఇస్తారు మాస్టర్. ఆన్లైన్ క్లాస్లో క్రాస్ కటింగ్ అయినా ప్రిన్స్ కటింగ్ అయినా ఎక్కడ ఎంత పెట్టాలని చార్ట్ ఇస్తారు. షోల్డర్ మైనస్ చార్ట్ ఉంటుంది. దానికన్నా ముందు నేనేందంటే ఇప్పుడు నేను ఉంటానా ఉండనా, నేను ఎలా ఉంటానని కాకుండా మీకు డేటా అనమాట అన్నీ కూడా HD కెమెరాలతో నేను రికార్డ్ చేసి మీకు డేటా ఇవ్వగలుగుతున్నాను. అదేంటంటే నేను బాగా ఆలోచన, ఇప్పుడు ఎవరో చెప్తే కాదు, నా అంబిషన్ ఏంటి, ఎవరికైనా ఫుల్ఫిల్గా న్యాయం జరగాలి. ఆ న్యాయం ఎలా, ఇప్పుడు నేను ఒక క్లాసులు కండక్ట్ చేసి తర్వాత నేను నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోను, సెల్ ఫోన్ యూట్యూబ్ ఛానల్ black చేసుకుంటే నన్ను ఎవరు కాంటాక్ట్ అవ్వలేరు. అలా జరగకుండా ఉండాలి అంటే ఏంది, నేను తీసిన క్లాసులు అన్నీ కూడా నేను వీడియో తీసిస్తున్నాను అనమాట. రేపు ఎవరి మీద ఎవరు డిపెండ్ కావద్దు నేర్చుకున్న స్టూడెంట్స్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకుంటూ వెళ్తారనమాట. నేర్చుకున్న స్టూడెంట్స్ చివరికి నా మీద కూడా డిపెండ్ కావద్దు, వాళ్ళ సొంతంగా ఆలోచన రావాలనేసి చార్ట్స్ అన్నీ ఇచ్చి వాళ్ళని పెన్ డ్రైవ్లో వేసుకోమని చెప్పేసి వీడియో రికార్డింగ్ 5 గంటలు జరిగినా 6 గంటలు జరిగినా కూడా ఆ వీడియో మొత్తం రికార్డింగ్ మా స్టూడెంట్స్కి అయితే ఇవ్వగలుగుతున్నా. ఎప్పుడు వీడియో తీసి చూసుకున్నా కూడా క్లాస్ మొత్తం కవర్ అయితే క్లాస్లో కూడా అనవసరమైన సబ్జెక్ట్ ఏమీ లేకుండా మంచి టాపిక్ అనమాట. ఎందుకంటే నేలపాలు 5 లీటర్లు అయిన ఒకటే, మంచి చిట్టటి పాలు లీటర్ అయిన ఒకటే. ఆ సిద్ధాంతం ప్రకారం నేను నేనైతే మంచి మేలైన పాయింట్లని స్టూడెంట్స్ డౌట్ వచ్చినా రాకపోయినా నేను ఎందుకంటే ఈ ఫీల్డ్లో 95 నుంచి ఉన్నాను అనమాట. 95 నుంచి నేను నేర్చుకున్న నా జర్నీ 95 నుంచి స్టార్ట్ అయింది కాబట్టి నాకు అన్నీ తెలుసు నాకు. అందుకోసమే నేను ఏంటంటే ఏ డౌట్ ఎలా ఉంటుంది అనేసి నేనే అడిగి, ఎందుకంటే అది వీడియో రూపంలో మీ దగ్గర ఉంటుంది కాబట్టి, మీ దగ్గర ఎప్పటికీ సేఫ్ జోన్లో ఉంటుంది కాబట్టి నేను అడిగి మీకు చెప్పించగలుగుతున్నాను అనమాట. కాబట్టి ఎవరైనా డౌట్ లేకుండా, ఎందుకంటే ఆన్లైన్లో నమ్మి ఒక 1000 రూపాయలు కట్టడమైనా కష్టమైన పనే. నేనేంటంటే అందరూ ఇప్పుడు అందరూ చెప్పేటప్పుడు మంచి మాటలే చెప్తారు, ఎవరైనా మంచి మాటలే చెప్తారు అనమాట. నేను నా ఒపీనియన్ ఏంటంటే నేను చెప్పడం తక్కువ చెప్పేసి నేను అందుకోసం పెద్ద పెద్ద ఛానల్స్లో ఇది ఇంటర్వ్యూలు ఇవ్వడానికి అంత పెద్ద దానికి కాదు, నా సంకల్పం ఒక్కటి తప్ప మీ అందరికీ హెల్ప్ చేయాలి, సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నా మెసేజ్ చేరాలనే తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. అందుకోసమే నేను ఎంత శ్రమ చేసి నేను అడ్వర్టైజ్మెంట్ కానీ ఆయన నాకేమి లేదు. నేను రోజు కనీసానికి నేను షాప్లో వచ్చే వీడియో తీసి పెట్టే టైం కూడా నాకు ఉండదు. ఎందుకంటే నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉన్న దానికి కాదు, నా టైం అడ్జస్ట్ చేసుకుంటూ మీకు నేను నేర్చుకున్న విద్యను మీకు నేర్పించగలుగుతున్నాను తక్కువ ఫీజులో. ఎందుకంటే ఎక్కువ మందిని గ్యాదర్ చేసి నేను తక్కువ ఫీజులో గ్రూప్ కండక్ట్ చేసి నేను మీకు నేర్పించగలుగుతున్నాను. అందుకోసం మన క్లాసులు అయితే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. మన స్టూడెంట్స్ కూడా ఫీడ్బ్యాక్ చాలా చాలా బాగుంది. చూడండి, డ్రెస్ అయితే అలా కంప్లీట్ అయిపోయింది. డ్రెస్ కుట్టేటప్పుడు జాగ్రత్తలు చూశారు కదా. మళ్ళీ ఓ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఆన్లైన్ క్లాసులు అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఈ మాస్టర్ కిట్ కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఎంత అంటే అంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే మాస్టర్ కిట్ ఉంటే మాస్టర్ మీ దగ్గర ఉన్నట్టే. ఈ రోజున వచ్చేసి ఒక్క మాస్టర్ వచ్చేసి రోజుకి 1500, ఓన్లీ జూనియర్స్కి మాత్రమే 1200 ఉంది. ఒక్కొక్క మాస్టర్ వచ్చి 1300, 1400, 1500 వరకు ఉందన్నమాట. అలా కాకుండా మీరు కొన్ని రోజులు శ్రమ అయినా పర్వాలేదు నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మీరే కట్ చేసుకొని ఎవరైనా స్టిచ్చింగ్ వాళ్ళని పెట్టుకుంటే మంచి ఆదాయం వస్తుంది అనమాట. మన కటింగ్ మెయిన్ వర్క్ మన చేతిలో ఉంటే ఆ కాన్ఫిడెంట్ వేరే ఉంటుంది, ఆ విధానం కూడా వేరే ఉంటుంది. మనలో మనకి ముందడుగు వేయడానికి మంచి సపోర్ట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మాస్టర్లు వెళ్ళిపోతే అప్పుడు షాప్ బంద్ చేసుకోవాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాం అనమాట. అలా కాకుండా ఎవరు ఉన్నా లేకపోయినా షాప్ కంటిన్యూ అవ్వాలి అంటే, ఎందుకంటే ఒక నెల రోజులు బంద్ చేస్తే కస్టమర్లు వేరే చోటుకి వెళ్ళిపోతారు అనమాట. ఇప్పుడు కస్టమర్కి ఎక్కువ ఛాయిస్ ఉంది, ఎక్కువ ఛాయిస్ ఉన్న జనరేషన్లో మనం ఉన్నాం అనమాట. ఎక్కువ అవకాశాలు ఉన్నాయి మనకి ఎక్కువ షాపులో అయినా. ఇక్కడ కాకపోతే ఇంకో చోట కుట్టించుకుంటారు. అప్పుడు కస్టమర్ ఏరే చోటకి ఆటోమేటిక్గా అలవాటు అయిపోతారు. అలాంటి ఛాన్స్ మీకు లేకుండా ఉండాలంటే మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోండి. అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మాస్టర్ కిట్ ద్వారానైనా నేర్పించడానికి నేను రెడీగా ఉన్నాను అనమాట. ఈ విషయాలన్నీ రేపు కిట్టు ధర ఎంత, అందులో ఏమేమి ఉంటాయో కూడా రేపు నేను వీడియో చేసి క్లియర్గా చెప్తాను. ఈ అవకాశాన్ని మాత్రం అందరూ వినియోగించుకోండి అనమాట. నేనేదో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉన్నదాన్ని కాదు. నేను ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్నాను అనమాట. ఎట్లా అంటే ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే మేడం అంటే పెద్ద షాప్, నా షాప్ మొత్తం నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. నేను నా దగ్గర ఫైనాన్స్ లేదు, నేను వేరే వాళ్ళ పార్ట్నర్స్ని కలుపుకొని నా తెలివిని పెట్టుబడి పెట్టి వాళ్ళ డబ్బుతో నేను వ్యాపారం చేస్తున్నా కాబట్టి నాకు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. నేను చేయాల్సిన పనులు ఎక్కువ ఉంటాయి నాకు, ఎందుకంటే నేను డబ్బు పెట్టలేదు కాబట్టి, డబ్బు వాళ్ళది కాబట్టి నా రెస్పాన్సిబిలిటీలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి నేను కొంచెం బిజీగా ఉండి మెసేజ్లు అయితే చూడలేకపోవచ్చు, కానీ ఫోన్ ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తానండి. ఖచ్చితంగా కూడా నా వీడియోస్ని ఆదరించండి. అలాగే నేను ఇప్పుడు తలపెట్టిన కార్యక్రమానికి మీ వంతుగా మీరు లైక్ చేయాలన్నమాట. లైక్ చేస్తే మన వీడియో చాలామంది రీచ్ అవుతుంది. రీచ్ కావటం వల్ల చాలామందికి కూడా మన మెసేజ్ తెలిసింది. ఎందుకంటే తక్కువ ఫీజుతో ఇంటి దగ్గర ఉండి ఏ ప్రాబ్లం లేకుండా ఏ డౌట్ని ఎవరిని అడగాలనే ఎవరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఎంతో యూజ్ అవుతాయండి ఈ మాస్టర్ క్లాసులు అయితే. ఎందుకంటే ఎక్కువ మంది సపోర్ట్ లేకపోతే నేను కండక్ట్ చేయలేను. నేను కండక్ట్ చేయాలి అంటే నాకు సపోర్ట్, మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. ఓకే అండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోద్దు. Bye friends.